చేతులెత్తి చేతులెత్తి ప్రేమ కలిగిన తండ్రి, మరి మీ ఆత్మీయ సహోదరునిగా, మీ ఆత్మలకు తండ్రి ప్రభు, నేను మాత్రం మీ ఆత్మలకు తండ్రిని కాదు, నేను మీ సహోదరుడిని, మీ పెద్దన్నయ్య లాంటి వాడిని. మిమ్మల్ని ప్రభు ప్రభు సన్నిధిలో నడిపించడానికి నాకు ఒక బాధ్యతనిచ్చాడే తప్ప నేను మిమ్మల్ని కనలేదు. ప్రభు మిమ్మల్ని కన్నాడు. ప్రభు మీకు తండ్రి, ప్రభువే మీ నాయకుడు. ఆ నాయకుడు నన్ను కూడా కరుణించి నాకును నాయకుడు ఆయనే, నాకును తండ్రి ఆయనే, నా ప్రభువు ఆయనే, నా కాపరి ఆయనే, మీ కాపరి ఆయనే. మనలో ఏ ఒక్కరూ తండ్రి స్థానములో లేము. మనందరము సహోదరులము, ఒక తండ్రి పిల్లలము. నన్ను ఒక స్థితిలో నుంచి పిలిచాడు, నిన్నొక స్థితిలో నుండి పిలిచారు దేవుడు. మనందరము పాపిష్టి లోకములో ఉన్నప్పుడు, సాతాను బంధకాలలో ఉన్నప్పుడు, దారిద్ర్యములో కష్టాలలో ఉన్నప్పుడు, దిక్కులేని వారిమైనప్పుడు ప్రభువు మనలను కరుణించాడు, ప్రభువు మనలను ప్రేమించాడు. అందును బట్టి స్తోత్రం చెప్పండి. అందుకే స్తోత్రం చెప్పండి. మనందరము దిక్కులేని అభాగ్యులుగా ఉన్నప్పుడు ప్రభువు కరుణించాడు, ప్రభువు చేరదీశాడు.
యేసయ్యా, యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రభువా మీకు స్తోత్రం. అందుకు అందుకు మా సహోదరుడైన మాథ్యూస్ కానివ్వండి, మేము కానివ్వండి, కృతజ్ఞత కలిగి బ్రతకడము నేర్పించండి నాయన.
ఓ కృప కలిగిన దేవా,
మా మొదటి స్థితిని మేము మర్చిపోనివద్దు ప్రభువా. మా మొదటి స్థితిని మేము ఎన్నడూ మర్చిపోనివద్దు. మా బ్రతుకే పాటిది, మా జీవితం ఏ పాటిది నాయన. మేము ఎక్కడి వారము, మా జీవితాలు ఏమిటి, ఎందుకెంత ప్రేమించావు ప్రభువా.
ఓ దేవా, యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
మీకు స్తోత్రం, స్తోత్రము నాయన.
నా తండ్రి,
ప్రేమించబడడానికి అర్హత లేని వారము
కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం, కృతజ్ఞతార్పణ అర్పించుదాం.
నాయన, మంచి వారము కాదు,
ఓ దేవా,
నీకు తగినటువంటి వారం మేము కాదు నాయన.
మీ నామానికి తగిన స్థితిగతులు మా దగ్గర లేవు, అలాంటి క్యారెక్టర్ లేదు తండ్రి. మీ కరుణ దేనితో కొలవగలము? మీ ప్రేమను దేనితో కొలవగలమయ్యా? అయ్యా, మీ ప్రేమకై స్తోత్రం. అందరము కలిసి దేవుణ్ణి స్తుతించుదాం. నే మీ అందరికంటే నా బ్రతికే దుర్భరమైన బ్రతుకు, మీ అందరికంటే నా జీవితమే దుర్భరమైన జీవితం. ఆయన కరుణించాడు, ఆయన కృప చూపాడు. మీ ప్రేమకై స్తోత్రమయ్యా, మీ వాత్సల్యతకై స్తోత్రమయ్యా. ఒక్క నిమిషం అందరము కలిసి ప్రభు మన ఎడల ఎలాంటి కార్యాలు చేశాడో, ఎలాంటి ఉపకారాలు చేశాడో, ఎలాంటి మేలుతో మన హృదయాలు తృప్తిపరిచాడో స్తోత్రం చెబుదాం, స్తోత్రం చెబుదాం.
దేవా యేసయ్యా.
ఎవరికి వారమే నా జీవితాన్ని నడిపించిన దేవుడు మీ జీవితాన్ని కూడా నడిపించగలడు. ఇది నా విజయమో నా కష్టమో కాదు, ఇది నా సామర్థ్యం అని మీరు అనుకోకండి, నా మంచితనం అని మీరు అనుకోకండి, నా భక్తి అని మీరు అనుకోకండి, నా ప్రార్థన అని మీరు అనుకోకండి. దేవుని కృప, దేవుని కృప.
యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం.
మంచి దేవునికి స్తోత్రం చెబుదాం, కన్నులతో కృతజ్ఞతలు చెబుదాం.
నీ ప్రేమానురాగం
యేసయ్యా స్తోత్రం. మంచి దేవుడా,
అనుక్షణం.
ఈ స్థితిలో ఉన్నానంటే, నేనింకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా.
Praise the Lord.
చప్పట్లు కొడుతూ పాడుతాం.
స్తోత్రం. పరిశుద్ధుడా యేసయ్యా. చప్పట్లు కొడదాం. ఓ ఈ స్థితిలో ఉన్నానంటే, నేనింకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, నేనింకా బ్రతికున్నానంటే
నీ కృపా
నీ కృపా
పాడుదాం.
యేసయ్యా,
ఇది నీ కృపా,
నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, నేనింకా బ్రతికున్నానంటే
నీ కృపా.
అయ్యా స్తోత్రం. నా ప్రియుడా
కష్టకాలమందు నా చెంత నీవు చేరి కన్నీరు తుడిచి ఆదరించిన తండ్రి,
యేసు
కొట్టు చప్పట్లు కొడుతూ పాడదాం. ఆయన ఆదరించు దేవుడు,
ఆమేన్.
కృప చూపించు దేవుడు ఆయనే. ఆయన కనికర సంపన్నుడు.
కష్టకాలమందు
కాలమందు నా చెంత చేరి కన్నీళ్లు తుడచి నన్నాదరించినది.
కన్నీళ్లు తుడిచి అయ్యా
ఓ దేవా, కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్లు తుడిచి నన్నాదరించినది నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా.
ఈ స్థితిలో
ఉన్నానంటే నేనింకా బ్రతికున్నానంటే,
పాడదాం.
ఈ స్థితిలో ఉన్నానంటే,
ఓ తండ్రి,
ఇంకా బ్రతికున్నానంటే నీ కృప.
మూర్ఖులకు ఈ తరము నుండి నన్ను వేరు చేసి నీ సన్నిధిలో నన్ను స్థిరపరిచిన తండ్రి,
ప్రభువా,
మనల్ని పాపము నుంచి శాపము నుంచి విడిపించిన దేవుడు ఆయనే.
గ్లోరీ, హల్లెలూయా,
ఆయన కృప మన ఎడల చూపుచున్న దేవుడు. కృతజ్ఞతాత్మతో ప్రభుని స్తుతిద్దాం.
మూర్ఖు
ఈ తరముకు నన్ను
ఈ తరముకు నన్ను వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది.
యేసయ్యా,
మూర్ఖులకు ఈ తరముకు నన్ను వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది. నీ కృప, నీ కృప యేసయ్యా, ఇది నీ కృప, నీ కృప, నీ కృప యేసయ్యా, ఇది నీ కృప.
ఈ
స్థితిలో ఉన్నానంటే, నేనింకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృప.
దేవా
ప్రభువా, ప్రభువా, ఆమేన్.
తండ్రి, దేవదూతలు చేయలేని సేవను అల్పులమైన మాకు మీరు అప్పగించారు నాయనా.
చప్పట్లు కొడదాం.
మమ్మల్ని ఎంతగానో నమ్మిన ఏకైక దేవుడవు నీవే.
ఓ
దేవదూతలే చేయని దివ్య సేవను అల్పుడనైనా నాకు అప్పగించినది. అయ్యా, దేవదూతలే చేయని దివ్య సేవను అల్పుడనైనా నాకు అప్పగించినది నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే
యేసయ్యా,
ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా,
తండ్రి, స్వరమెత్తి ఏక స్వరముతో
నీ కృపా
గళమెత్తి పాడుదాం.
యేసయ్యా, ఇది నీ కృపా.
ఓ తండ్రి,
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా
తండ్రి,
నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, కృపా
కృప పొందుకో, పొందుకో.
యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నా యేసయ్యా, ఇది నీ కృపా,
ఇదిగో దేవుని ప్రేమ, ప్రేమ. ఓ రికమరదుల శిఖందరి రదుల శిఖబర. అయ్యా ఇది నీ కృప యేసయ్యా, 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 ఇది నీ కృప
ఇది నీ కృపా, ఇది నీ కృపా, నా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా.
యేసయ్యా, ఇది నీ కృప యేసయ్యా, ఇది కృప యేసయ్యా, ఇది నీ కృప. ఈ స్థితిలో ఉన్నానంటే, నేనింకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి, ఈ మాటే చెప్పండి. ఈ స్థితిలో ఉన్నానంటే, నేనింకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా. యేసయ్యని పిలవండి. యేసయ్యా ఇది నీ కృపా, యేసయ్యా ఇది నీ కృపా. మరలా చెప్పాలి, యేసయ్యా ఇది నీ కృపా.